శ్రీకృష్ణ లీలామృతం సంపూర్ణగాథ భాగం ఒకటి. ఉపోద్ఘాతం అండ్ శ్రీకృష్ణ జననం ద్వాపరయుగంలో. అధర్మం పెరిగిపోయినప్పుడు భూదేవి భారాన్ని తగ్గించడానికి మరియు ధర్మాన్ని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు తీసుకున్న ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణుడు. మధుర నగరానికి రాజు ఉగ్రసేనుడు. అతని కుమారుడు కంసుడు మహాక్రూరమైన రాక్షస స్వభావం కలవాడు. కంసుడు తన తండ్రిని జైల్లో పెట్టి రాజ్యాన్ని ఆక్రమిస్తాడు. కంసుడికి తన చెల్లెలు దేవకి అంటే చాలా ఇష్టం. దేవకి వివాహం వసుదేవుడితో జరుగుతుంది. అత్తవారింటికి సాగనంపే సమయంలో ఆకాశవాణి ఇలా హెచ్చరిస్తుంది. ఓ కంస, మూడు why why మూడు నామిల్యో ఇంతర విషయాన్ దేవకీనే జోస్తుకోవాలకి ప్రహిప్ చేస్తుంది. మనిషిల్లో వాటపోతున ఈ దేవకి. మూడు దేవకీని నాలు బైకరపుడు అతరు ఉనురుకున. వాడపర్లోకు మన సమయం పుడేతలోకి కరపుడుతున్నా. నాలు బైకరకుడా దేవకీనిప్పుడు దేవకీని జోస్తుకొనాలి. దేవకీనే బాధపరిలోటో దేవకీని జరుపకుండాలి. వాతపరపుడుతుంది మనిషిల్లో ఆ నీవు ఇడత్తల్ ధర్మావిటుందో సాగనంపుతున్నా నీ చెల్లెలు దేవకీ గర్భంలో జన్మించే ఎనిమిదవ సంతానమే నీ మృత్యువుకు కారణమవుతాడు. ఇది విన్న వెంటనే కంసుడు కత్తిదూసి దేవకిని చంపబోతాడు. అప్పుడు వసుదేవుడు బతిమిలాడి, బావా, ఆమెను చంపవద్దు, మాకు పుట్టే ప్రతి బిడ్డను నీకు అప్పగిస్తాం అని మాట ఇస్తాడు. దానికి అంగీకరించిన కంసుడు వారిద్దరినీ కారాగారంలో బంధిస్తాడు. పుట్టిన ఆరుగురు బిడ్డలను కంసుడు నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు. ఏడవ గర్భం బలరాముడు మాయాశక్తితో రోహిణీ గర్భానికి మార్చబ. శ్రావణ బహుళ అష్టమి నాడు అర్ధరాత్రివేళ కారుమేఘాలు ఆవరించి ఉండగా శంఖచక్ర గదాధరుడై శ్రీమహావిష్ణువు దేవకికి ఎనిమిదవ సంతానంగా జన్మించాడు. ఆ వెంటనే ఒక సాధారణ శిశువుగా మారిపోయాడు. అప్పుడు వసుదేవుడికి ఒక అశరీరవాణి వినిపించింది. వసుదేవా, ఈ బిడ్డను రేపల్లెలోని నందుడి ఇంటికి చేర్చి అక్కడ యశోదకు పుట్టిన ఆడబిడ్డను తీసుకురా. వెంటనే వసుదేవుడి సంకెళ్ళు తెగిపోయాయి. చెరసాల తలుపులు తెరుచుకున్నాయి. కాపలావాళ్లు నిద్రలోకి జారుకున్నారు. వసుదేవుడు చిన్ని కృష్ణుణ్ణి బుట్టలో పెట్టుకుని బయల్దేరాడు. ఉధృతంగా ప్రవహిస్తున్న యమునానది కృష్ణుడి పాదాలను తాకి దారి ఇచ్చింది. ఆదిశేషుడు పడగ విప్పాడు.
వసుదేవుడు రేపల్లె చేరి కృష్ణుణ్ణి యశోద పక్కన పడుకోబెట్టి ఆమెకు పుట్టిన మాయా శిశువును యోగమాయ తీసుకుని తిరిగి చెరసాలకు వచ్చాడు. తెల్లవారగానే కంసుడు వచ్చి ఆ ఆడబిడ్డను చంపబోగా ఆ పాప ఆకాశంలోకి ఎగిరి, ఓరి మూర్ఖుడా, నిన్ను చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడు అని చెప్పి మాయమైంది. భాగం రెండు, బాల్యక్రీడలు అండ్ రాక్షస సంహారం వ్యాఖ్యానం. రేపల్లెలో నందుడు యశోదల ఇంట కృష్ణుడు పెరుగుతున్నాడు. కృష్ణుడి చిలిపి పనులు, వెన్న దొంగిలించడం, గోపికలను ఆటపట్టించడం వంటి లీలలతో గోకులమంతా ఆనందంలో మునిగిపోయింది. కాని కంసుడు ఊరుకోలేదు. కృష్ణుణ్ణి చంపడానికి అనేకమంది రాక్షసులను పంపాడు. పూతన సంహారం. పూతన అనే రాక్షసి అందమైన స్త్రీవేషంలో వచ్చి విషపూరితమైన పాలు కృష్ణుడికి ఇచ్చింది. బాలకృష్ణుడు పాలతో పాటు ఆమె ప్రాణాలను కూడా లాగేసి ఆమెను సంహరించాడు. శకటాసుర తృణావర్తవధ. బండి రూపంలో వచ్చిన శకటాసురుణ్ణి, సుడిగాలి రూపంలో వచ్చిన తృణావర్తుణ్ణి కృష్ణుడు అవలీలగా అంతంచేశాడు. విశ్వరూప దర్శనం. ఒకసారి కృష్ణుడు మట్టి తింటున్నాడని యశోద కోప్పడుపడి నోరు తెరవమన్నప్పుడు ఆ చిన్ని నోటిలో యశోదకు సమస్త విశ్వం, సూర్యచంద్రులు, గ్రహాలు కనిపించాయి. కృష్ణుడు కొంచెం పెరిగాక పశువులను మేపడానికి వెళ్ళేవాడు. కాళీయ మర్దనం. యమునా నదిలో కాళీయుడు అనే విషసర్పం వల్ల నీరు విషపూరితమైతే కృష్ణుడు ఆ పాము పడగలపై నాట్యం చేసి దాని గర్వం అణిచివేసి నదిని విడిచి వెళ్లేలా చేశాడు. గోవర్ధన గిరిధారి. ఇంద్రుడికి పూజలు చేయటం ఆపి ప్రకృతిని, గోవర్ధన పర్వతాన్ని పూజించమని కృష్ణుడు చెప్పాడు. దీనికి కోపించిన ఇంద్రుడు కుండపోత వర్షం కురిపించాడు. అప్పుడు కృష్ణుడు తన చిటికిన వేలితో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోకులాన్ని రక్షించి గోవిందుడు అయ్యాడు. భాగం మూడు, మధుర ప్రయాణం అండ్ కంసవధ వ్యాఖ్యానం. కృష్ణుణ్ణి గోకులంలో చంపడం సాధ్యం కాదని గ్రహించిన కంసుడు మధురలో ధనుర్యాగం పేరుతో ఒక పోటీని ఏర్పాటు చేశాడు. దీనికి కృష్ణబలరాములను ఆహ్వానించడానికి అక్రూరుణ్ణి పంపాడు. గోపికలు, యశోద కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న లోకకళ్యాణం కోసం కృష్ణుడు మధురకు బయల్దేరాడు. మధుర వీధుల్లోకి ప్రవేశించగానే మదించిన ఏనుగు కువలయాపీఠాన్ని సంహరించాడు. రాజసభలో చాణూర, ముష్టికాది మల్లయోధులను కృష్ణబలరాములు మల్లయుద్ధంలో ఓడించి సంహరించారు. చివరిగా కృష్ణుడు సింహాసనంపై ఉన్న మేనమామ కంసుడి జుట్టు పట్టుకుని కిందకు లాగి పిడిగుద్దులతో చంపివేశాడు. కంసుడి మరణంతో ఆకాశం నుండి పూలవాన కురిసింది. కృష్ణుడు తన తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులను చెరసాల నుంచి విడిపించాడు. ఉగ్రసేనుడిని తిరిగి రాజుగా చేశాడు. అక్కడే సాందీపనిముని ఆశ్రమంలో అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు విద్యలు నేర్చుకున్నాడు.
భాగం నాలుగు, ద్వారక నిర్మాణం అరు కురుక్షేత్ర సంగ్రామం వ్యాఖ్యానం. కంసుడి మామ జరాసంధుడు మధురపై పదే పదే దాడులు చేస్తుండటంతో యాదవుల రక్షణ కోసం సముద్రం మధ్యలో అద్భుతమైన ద్వారకా నగరాన్ని విశ్వకర్మ సహాయంతో నిర్మించి రాజధానిని అక్కడికి మార్చాడు. రుక్మిణీ కళ్యాణం. విదర్భ రాజకుమారి రుక్మిణి కృష్ణుణ్ణి ప్రేమించి సందేశం పంపగా, ఆమె కోరిక మేరకు కృష్ణుడు ఆమెను రాక్షస పద్ధతిలో ఎత్తుకెళ్లి వివాహం చేసుకున్నాడు. అలాగే సత్యభామ, జాంబవతి వంటి అష్టభార్యలను స్వీకరించాడు.
కృష్ణ కృష్ణ గోవింద,
పాండవ మైత్రి.
నీ చరణంలోనే
కృష్ణుడు పాండవులకు బావ, మిత్రుడు మరియు మార్గదర్శకుడు.
శాంతి
ద్రౌపదీ వస్త్రాపహరణం సమయంలో కృష్ణ అని ఆర్తనాదం చేసిన ద్రౌపదికి అక్షయంగా చీరలిచ్చి ఆమె మానాన్ని కాపాడాడు.
జపిస్తూ
కురుక్షేత్ర యుద్ధం.
నిశ్శబ్దంలో
కౌరవులకు పాండవులకు మధ్య సంధి కుదర్చడానికి కృష్ణుడు రాయబారిగా వెళ్ళాడు. కాని దుర్యోధనుడు వినలేదు. యుద్ధం అనివార్యమైంది. కృష్ణుడు ఆయుధం పట్టనని ప్రతిజ్ఞ చేసి అర్జునుడికి రథసారథిగా ఉంటానని చెప్పాడు.
చినుకుల స్వరం
యుద్ధభూమిలో తన బంధువులను చూసి అర్జునుడు యుద్ధం చేయనని విషాదంలో మునిగిపోతే కృష్ణుడు అతనికి భగవద్గీత బోధించాడు.
మృదువుగా కృష్ణ
కర్మ చేయటమే నిధి, విధి, ఫలితాన్ని ఆశించకు. ధర్మాన్ని స్థాపించడానికి నేను యుగయుగాన అవతరిస్తాను అని చెప్పి విశ్వరూపాన్ని చూపించాడు. అర్జునుడి విషాదాన్ని పోగొట్టి పాండవులకు విజయం చేకూర్చాడు. భాగం ఐదు, అవతార సమాప్తి వ్యాఖ్యానం.
జపిస్తూ నిశ్శబ్దంలో
కురుక్షేత్ర యుద్ధం ముగిశాక గాంధారి తన వంద మంది కొడుకులు చనిపోయారన్న బాధతో కృష్ణుణ్ణి శపించింది.
మనసు నిండిపో.
నా వంశం ఎలా నాశనమైందో నీ యాదవ వంశం కూడా అలాగే ఒకరినొకరు కొట్టుకొని నాశనమవుతుంది అని. కృష్ణుడు ఆ శాపాన్ని చిరునవ్వుతో స్వీకరించాడు. ఎందుకంటే భూభారం తగ్గించడంలో యాదవుల అంతం కూడా భాగమే.
నందకిశోర శాంతిగా ఊపిరి నీ నామమే సారి. కృష్ణ కృష్ణ గోవింద, నీ చరణంలోనే శాంతి.